హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు అయితే గులాబీలు కానీ, మందారాలు కానీ, బంతి పువ్వులు కానీ, కనకాంబరాలు కానీ, ఏ పువ్వులైనా సరే మంచి కలర్లో రావాలి అనేసి అంటే, పెద్ద సైజులో పువ్వులు వేడాలి అనేసి అంటే ఎలాంటి ఫెర్టిలైజర్ ఇవ్వాలి అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి మనకి కనకాంబరాలు అనమాట. ఈ కనకాంబరాలని మనమైతే ప్రూనింగ్ అయితే చేస్తాము. ప్రూనింగ్ చేసిన తర్వాత గుబురుగా వచ్చాయి. గుబురుగా వచ్చిన తర్వాత మనకి పువ్వులు అనేవి స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, ఇప్పుడు కనుక మనం కనకాంబరాల్ని ప్రూనింగ్ చేసుకొని కనుక ఉంచుకొని ఫెర్టిలైజర్ కనుక ఇచ్చుకున్నట్లయితే మంచిగా కనకాంబరాలు పూస్తాయండి. ఇది చామంతి మొక్క చూడండి ఎంత పెద్ద సైజులో పువ్వులు అనేవి పూసాయో. ఈ రెండు మొక్కల్ని మీరు గమనించినట్లయితే ఒకటి చామంతి మొక్క, రెండు గులాబీ మొక్క. ఈ రెండు మొక్కలు కూడా ఆల్మోస్ట్ చనిపోయాయండి. మొక్క మొదలకి బాగా ఎండిపోయింది అనమాట. ఎండిపోయిన తర్వాత ఎక్కడో చిన్న హోపు బ్రతుకుతుంది కదా అనేసి అయితే ఆ బ్రతుకుతున్న చనిపోతున్న మొక్కకి అలోవెరా ఫెర్టిలైజర్ అనేది ఇచ్చానమాట. ఆ అలోవెరా ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల చూడండి ఎంత బాగా చిగుర్లు అయితే వచ్చాయో. గులాబీ మొక్కకైతే మొగ్గ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ అలోవెరా ఫెర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడైతే మాత్రము పువ్వులు పుయ్యడానికి, తరువాత మంచి కలర్లో రావడానికి ఈరోజైతే ఫెర్టిలైజర్ అనేది తెలుసుకుందాం. మనకి పువ్వులు అనేవి పెద్ద సైజులో రావాలి, మంచి కలర్లో రావాలి అనేసి అంటే పొటాషియం అనేది దేంట్లో ఎక్కువగా ఉంటుందో ఆ ఫెర్టిలైజర్ అనేది మన మొక్కల మొదట్లో కనుక వేసుకున్నాము అనేసి అంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ మొక్క మీకు గుర్తుందా అండి? చిన్న కొమ్మతో అయితే నాటాము, చాలా చిన్న కొమ్మ. చూడండి ఎంత బాగా మొగ్గలైతే వచ్చాయో. ఇదైతే చాలా అంటే ఎంత సర్ప్రైజ్ అంటే ఈ మొక్క నాకు. నేను నర్సరీ నుంచి తీసుకొని వచ్చిన తర్వాత ఏదైతే చిన్న బుట్టలాగా ఇస్తారు కదా, ఆ బుట్టని మనం తీసేసి చిన్న పాట్లో నాటుకోవాలి, ఆ తర్వాత కొంచెం పెద్ద పాట్లో నాటుకోవాలని చెప్పాను. అదే విధంగా నాటాను. మొగ్గలు చూడండి ఎన్ని వచ్చాయి, 3, 4, 5, 6, 7, 8, 9. ఈ పైన అయితే మొగ్గలు ఉన్నాయి చూసారా. ఒకే మొక్కకి 10 నుంచి 15 మొగ్గల వరకు ఉన్నాయన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనము ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకుంటే మొగ్గ సైజ్ అనేది పెరుగుతుంది, తరువాత మొగ్గలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ఇది రీసెంట్గా మనం తీసుకొని వచ్చిన నర్సరీ నుంచి తీసుకొని వచ్చిన మొక్క అనమాట. కిందన బుట్ట ఉంటుంది, ఆ బుట్ట కట్ చేసి నేనైతే నాటడం అయితే జరిగింది. మొత్తం అన్నీ కూడా ఆకులు అయితే తీసేసాను. పైన ఉండే మొగ్గలు మాత్రం తీయడానికి ఇష్టపడలేదనమాట. మొగ్గలు చూడండి ఎంత తాజాగా ఉన్నాయి కదా. ఈ మొక్క నేను తీసుకొని వచ్చి నాటి ఇప్పటికీ 25 రోజులు దాటి అయిపోతుంది. ఇవైతే తెల్ల మందారం, ఎరుపు మందారం, ఈ ఎరుపులో ఇంకో కలర్ కూడా ఉంటుందండి. ఇవి దగ్గర దగ్గరగా చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా మొగ్గలనే ఉన్నాయి. ఈ ఎరుపు అయితే నిరంతరం పూస్తూనే ఉంటుందన్నమాట. పెద్ద సైజులో మొగ్గలనే వస్తాయండి. చూసారా ఎంత పెద్ద సైజులో మొగ్గలనే ఉన్నాయో. ఇది లైట్ పింక్ అన్నమాట. ఇవి కూడా గుత్తులు గుత్తులుగా మొగ్గలనే వస్తుంటాయి అన్నమాట. ఇది చాలా చిన్న మొక్క అండి. దీనికి నిరంతరం మొగ్గలు అనేవి వస్తూనే ఉంటాయన్నమాట. చూసారా, ఈ కలర్ ఇంకా చాలా బాగుంటుందన్నమాట. చూడండి మొగ్గలు ఎలా ఉన్నాయో. ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగుంటుందో. చూడడానికైతే రెండు కళ్ళు చాలవన్నమాట. గార్డెన్లో అన్నిటికంటే నాకు ఇష్టమైన ఫ్లవరు ఆ కలర్ అంటే ఆ ఎరుపులో ఒక్కొక్కటి ఒక్కొక్క ఎరుపు ఉందన్నమాట. ఇప్పుడైతే ఫెర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలో అయితే చూద్దామండి. దీనికోసం ఒక ఖాళీ ప్లాస్టిక్ డబ్బా ఒకటి తీసుకోండి. ప్లాస్టిక్ అయితే ఫెర్టిలైజర్కి చాలా మంచిది. అందువల్ల ప్లాస్టిక్ బకెట్ అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ ఇలాంటి డబ్బా అయినా పర్వాలేదండి. ప్లాస్టిక్ తీసుకోండి. దీంట్లో నార్మల్ వాటర్ అయినా పర్వాలేదు, లేదు అంటే బియ్యం కడిగిన వాటరు చాలా మంచిది. మీ దగ్గర బియ్యం కడిగిన వాటరు 2 రోజులది కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము అనేసి అంటే ఒక 2 లీటర్ల వరకు వస్తుంది. ఈ బియ్యం కడిగిన వాటర్లో మనము ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి కదండి, షావుకారుల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు ఫ్రీగానే మనకిస్తారు. ఆ ఉల్లిపాయ తొక్కలు అనేవి తీసుకొని వచ్చి ఈ బియ్యం కడిగిన వాటర్లో వేసేయాలి. దీంట్లో చిన్న బెల్లం ముక్క అనేది వేయాలన్నమాట. ఈ బెల్లం ముక్క వేసిన తర్వాత మనం టీ పెట్టుకుంటాం కదండి, టీ పౌడర్ అనమాట. వాడిన టీ పౌడర్ కాదండి, ఇది ఫ్రెష్ టీ పౌడర్. ఈ టీ పౌడర్ని ఒక స్పూన్ అంత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మూడింటిని కూడా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని నీడన పెట్టేసుకోవాలి. ఒక 48 అవర్స్ తర్వాత మనకి మంచిగా ఫెర్టిలైజర్ అనేది తయారవుతుందనమాట. దీనిపైన క్లాత్ అయినా కట్టుకోవచ్చు, లేదు అనేసి అంటే ఇదే దీనిపైన మూత ఉంటుంది కదా, ఆ మూతని కొంచెం టైట్గా కాకుండా లూజ్గా పెట్టి నీడ ఉన్న ప్రదేశంలో పెట్టేశాము అనేసి అంటే మనకి 48 గంటలకి మంచిగా ఫర్మెంటేషన్ అయ్యి ఫెర్టిలైజర్ అనేది తయారవుతుందనమాట. ఇప్పుడు 48 గంటలు అయిపోయిందండి. తరువాత ఫెర్టిలైజర్ అనేది ఎలా ఉందో చూడండి. ఈ మనకి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటాం కదా, ఉన్న తర్వాత ఏవైతే ఉల్లిపాయ తొక్కలు ఉంటాయో అవన్నీ కూడా పైకి వెళ్ళిపోతాయి. కలర్ చూడండి ఎంత బాగుందనమాట. మనము ఏవైతే ఉల్లిపాయ తొక్కలు వేసామో దీంట్లోని పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
బెల్లం అనేది వేసాం కదా, ఈ తీపి పదార్థం అనేది వానపాముల్ని అభివృద్ధి చెందడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఏదైతే మనం టీ పౌడర్ వేసామో ఈ టీ పౌడర్ అనేది, అంటే టీ పౌడర్లో నైట్రోజన్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ మూడింటిని కలుపుకొని మనమైతే ఫెర్టిలైజర్ అనేది తయారు చేసుకున్నాము. ఇప్పుడు ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా తయారైపోయింది కాబట్టి ఈ ఫెర్టిలైజర్ని మనమైతే వాటర్లో డైల్యూట్ చేసి మన మొక్కలకి మొదట్లో కనుక వేసుకున్నాము అనేసి అంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. నేనైతే మాత్రం 15 రోజులకు ఒకసారి ఈ ఏదైతే ఆనియన్స్ ఉల్లిపాయ తొక్కలతో తయారు చేసిన ఫెర్టిలైజర్ ఒకటి, తరువాత అరటి పళ్ళుతో తయారు చేసిన ఫెర్టిలైజర్ ఒకటి అండి కంపల్సరీగా పువ్వులు పూసిన మొక్కలకు మాత్రం ఇస్తూ ఉంటాను. నాకైతే రిజల్ట్ అనేది చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. కలర్ చూడండి ఎంత బాగుందో. దీన్ని ఎంత రేషియోలో మనం ఇచ్చుకోవాలి అనేసి అంటే 1:10 రేషియోలో ఇచ్చుకోవాలండి. కొంచెం అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం లేదండి. వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, లేదు అనేసి అంటే మనం చేసే లిక్విడ్ ఎక్కువైనా పర్వాలేదండి. కొంచెం అటు ఇటు అయినా నో ప్రాబ్లం. ఇలాగా మనము వాటర్లో డైల్యూట్ చేసుకున్నాం కదా, డైల్యూట్ చేసుకున్న వాటర్ని తీసుకెళ్ళి మన మొక్కల మొదట్లో వేసేసుకోవచ్చు అనమాట. ఏదైతే లిక్విడ్ అనేది మొత్తం అంతా వంపేసాం కదా, వంపేసిన తర్వాత ఈ ఉల్లిపాయ తొక్కల్లో మళ్ళీ వాటర్ పోసి ఒక నైట్ అంతా పక్కన పెట్టుకొని మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చిన ఉల్లిపాయ తొక్కల్ని మనము కంపోస్ట్ బిన్లో అయినా వేసేసుకోవచ్చు. లేదు అనేసి అంటే కొంచెం పళ్ళ మొక్కలు గట్టా ఉంటాయి కదండి, వాటి దగ్గర కొంచెం గాతలాగా తీసేసి ఈ ఉల్లిపాయ తొక్కల్ని అందులో కప్పెట్టేసి పైన కంపోస్ట్ కనుక వేసేసాము అనేసి అంటే అది కొన్ని రోజులకి కంపోస్ట్ అయిపోతుందనమాట. ఇప్పుడు మనం వాటర్లో డైల్యూట్ చేసిన లిక్విడ్ని తీసుకెళ్ళి మన మొక్కల మొదట్లో వేసేద్దామండి. రండి. పైన అయితే మనకి కనకాంబరాలు, తర్వాత ఈ బంతి పువ్వులు పైన అయితే ఉన్నాయి. మిగతా గులాబీ పువ్వులు అవనివ్వండి, మందారాలు అవనివ్వండి, అవన్నీ కూడా కిందనైతే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మనకి చెప్పాను కదండి బంతి పువ్వు మొక్కలు ఉన్నాయి. ఆ బంతి మొక్కలకైతే వెళ్ళైతే వేసేసుకుందాము రండి. ఇవి మనకి బంతి మొక్కలు అనమాట. ఈ బంతి మొక్కలకైతే కొంచెం వేసి పోసేసుకుందామండి. ఏదైనా మనం ఫెర్టిలైజర్ ఇస్తాము అంటే ఈవినింగ్ ఇస్తున్నప్పుడు మార్నింగు వాటర్ వేసేసుకోవాలి. లేదు అనేసి అంటే ఏదైతే మనం లిక్విడ్ అనేది ఇస్తాం కదా, ఆ లిక్విడ్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అందువల్ల ఉదయాన్నే అంటే ఈవినింగ్ కంపల్సరీగా ఏ ఫెర్టిలైజర్ అయినా ఈవినింగ్ ఇస్తాము, లేదంటే మార్నింగ్ ఇస్తాము.
నాకు తెలిసి ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా ఈవినింగ్ గనక ఇచ్చుకున్నాము అనేసి అంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు దయచేసి ఏ ఫెర్టిలైజర్ అయినా సరే ఈవినింగ్ అయితే ఇవ్వండి. నేనైతే మాత్రం ఈవినింగే ఇస్తాను. 3:30 4 తరువాత అయితే ఇస్తానన్నమాట. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇచ్చుకోండి, కానీ మధ్యాహ్నం వేళలో మాత్రం ఇవ్వకండి. నేను ఒకవేళ మీకు చూపించాలి కాబట్టి ఆ టైంలో వీడియో తీసి పోస్ట్ అయితే చేస్తాను, కానీ మీరు మాత్రం ఫెర్టిలైజర్స్ మాత్రం ఈవినింగ్ టైంలో ఇచ్చుకున్నారు అనేసి అంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కనకాంబరాల మొక్కలకి వేసేసుకున్నాం కదా, వేసేసుకున్న తర్వాత కిందన మనకి మందారాలు, గులాబీలు, తర్వాత మీషో నుంచి ఆర్డర్ చేసిన పెటూనియా మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. వాటిని కూడా ఇదే ఫెర్టిలైజర్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఈ పెటూనియా విత్తనాలను అయితే నేను మీషో నుంచి ఆర్డర్ చేసి వాటిని నారులాగా పోసుకొని వాటిని చిన్న చిన్న మొక్కలు తీసుకెళ్ళి చిన్న కుండీల్లో అయితే నాటుకోవడం అయితే జరిగిందనమాట. మీకు నేను చూపిస్తాను ఆ మొక్కలు కూడాను ఎంత బాగున్నాయో. ఇవి ఫస్ట్ చూసారు కదండి, చామంతులు చాలా బాగున్నాయి అన్నమాట. ఈసారి మాత్రం చామంతులు మాత్రం చాలా పెద్ద సైజులో వచ్చాయి. మెయిన్ ఏ మొక్కలకైనా ఎండ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎండ మాత్రం తగిలింది అనేసి అంటే మొక్కలు అనేవి చాలా హెల్దీగా ఉంటాయి. ఎక్కువగా ఈ చామంతులకి పేనుబంక అనేది పట్టేస్తూ ఉంటుందండి. ఆ పేనుబంక పోవడానికి ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉండాలి. అలా స్ప్రే చేసాము అనేసి అంటే ఖచ్చితంగా పోతాయి అన్నమాట. ఇవి మనకి కిందనున్న మొక్కలు చెప్పాను కదా, పెటూనియా మొక్కల్ని నేను నారు పోసుకొని నాటుకున్నాను కదా, ఆ మొక్కలు అనమాట. ఇవి దాలియా మొక్కలు రీసెంట్గా తీసుకొని వచ్చే కొనుక్కొని తీసుకొని వచ్చాను. ఇవి గులాబీలు. గులాబీలు అయితే మాత్రము మంచిగా చిగుర్లు వచ్చాయి. ఆ తర్వాత చిన్న చిన్న మొగ్గలు కూడా స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇది మూడోసారికి మనకి మొగ్గలు రావడం. ఫస్ట్ మనము నర్సరీ నుంచి తీసుకొని పువ్వులతో అయితే తీసుకొచ్చాము. ఆ పువ్వులు కట్ చేసిన తర్వాత మన దగ్గరికి వచ్చిన తర్వాత ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క పువ్వే పూసింది, అసలు పుయ్యలేదన్నమాట. ఈసారి మాత్రం చిగుర్లు అయితే బాగానే ఉన్నాయి. మొగ్గలు అయితే చూడాలి ఎన్ని వస్తాయి అనేసి. ఇవి చెప్పాను కదా మనకి చామంతులు. చామంతులు మాత్రం చాలా చక్కగా మొగ్గలు అయితే వచ్చాయి. కిందన చూసారా, మొదలు మొత్తం ఎండిపోయినట్టు అయిపోయింది కదండి. అదైతే చనిపోదనమాట. మనకి మొగ్గలంతా అయిపోయిన తర్వాత ఒక సైడ్కి అయితే తీసి మనం అలోవెరా ఫెర్టిలైజర్ కనుక ఇచ్చుకున్నాం అనేసి అంటే రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే సక్సెస్ అయ్యాను. ఇవి మనకి శంఖం పువ్వులండి. మనము ప్రూనింగ్ చేసిన తర్వాత పూసిన పువ్వులు అనమాట. ఇవి మంచి కలర్స్. నా దగ్గర అయితే 4 కలర్లు ఉన్నాయండి. ఒకటి స్కై బ్లూ కలరు, తర్వాత బ్లూ కలరు, తర్వాత లెవెండర్ కలరు, తర్వాత అంటే ఈ వైట్ కలర్ ఒకటి ఉండేది, ఆ వైట్ కలర్ మొక్క ఏటయిందో కూడా అర్థం కాలేదనమాట. ఆ మొక్క మాత్రం ఒకటి ఉండేది. మొత్తం 4 కలర్లు అయితే నా దగ్గర ఉండేవి అనమాట. సింగిల్ పెట్లు, డబుల్ పెట్లు రెండు ఉన్నాయండి నా దగ్గర. నేనైతే మాత్రం ఈసారి అయితే పువ్వులు అయితే తెంపుకోవడానికి ఇష్టపడలేదు. సీడ్స్ కావాలి కదా మన దగ్గర, అందువల్ల సీడ్స్ కోసం అనేసి అయితే ఈసారి ఒక్క ఫ్లవర్ కూడా తెంపలేదనమాట. ఇలా మన దగ్గర ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి కూడా ఈరోజు తయారు చేసిన ఫెర్టిలైజర్ కనుక 15 రోజులకు కనుక ఇచ్చాము అనేసి అంటే రిజల్ట్ మీ ముందే ఉంది కదండి. ఈ విధంగా మీరు ఫెర్టిలైజర్ తయారు చేసి మీ మొక్కలకు ఇచ్చుకోండి. Bye friends.